సింపుల్గా నేను అడిగాను, రే బాబు, యేసును మీ ఊర్లో చాలామంది మాలవాళ్ళు మాదిగ వాళ్ళు నమ్ముకున్నారని మాల మాదిగల దేవుడు అంటున్నావు కదా, ఇప్పుడు నీ దేవుడు నీ ఇష్టదైవం చెప్పెవరు? నీ ఇష్టదైవం ఎవరు చెప్పు అంటే ఏదో చెప్పాడు ఒక పేరు. నువ్వు గుండెల మీద చేసుకొని చెప్పు, నేను నమ్మిన నా ఇష్టదైవాన్ని ఒక మాల వ్యక్తి కానీ మాదిగ వ్యక్తి కానీ నమ్మలేదు, ఈ దేవుణ్ణి ఏ మాల ఏ మాదిగ ఎవరు ఆరాధించటం లేదు అని నువ్వు చెప్పగలవా అంటే ఎలా చెప్తామండి, దేవుడు అన్నప్పుడు అన్ని కులాల్లో అంటాడు. మళ్ళీ ఎర్రమొగం వేసుకుని వాడు నమ్మిన దేవుణ్ణి మాలలు మాదిగలు నమ్మితే వాడు మాల దేవుడు కాదు మాదిగ దేవుడు కాదట. కానీ యేసును నమ్మితే మాత్రం యేసు మాల దేవుడు అవుతాడు. మరి పురుషోత్తం చౌదరి బ్రాహ్మడు, పులిపాక జగన్నాథం గారు బ్రాహ్మడు, వేల మంది బ్రాహ్మణులు నమ్ముకున్నారు. మరి ఎందరు బ్రాహ్మణులు నమ్ముకున్న యేసును మాలదేవుడు మాదిగ దేవుడు ఎందుకు అంటున్నావు? నీవు నమ్ముకున్న దేవుణ్ణి కూడా మాల మాదిగలు నమ్ముకుంటే మరి ఆయనకి ఎందుకు ఆ పేరు పెట్టలేదంటే వాడికి బుద్ధి లేదు, న్యాయం లేదు, మనసాక్షి లేదు, జ్ఞానం లేదు, అసలు మానవత్వం లేదు. యేసును ద్వేషించి దుష్ప్రచారం చేసినోడు ఎవడు కూడా మంచోడై ఉండడానికి వీల్లేదని చెప్తున్నాను. వాడు ఏక నంబర్ బద్మాష్ అయితే తప్ప యేసును ద్వేషించడు. ఈ మాట చెప్పడానికి నాకు దమ్ము ధైర్యం ఉంది. 41 సంవత్సరాలుగా చెబుతున్నా, యేసును ద్వేషించున్నాడు ఎవడు వాడు మంచోడు కాదు. యేసును నమ్మనోళ్ళని అంటలేదు నేను, నమ్మకపోవచ్చు, కానీ ద్వేషించే వాడిని గురించి అంటున్నా. నువ్వు యేసును నమ్మలేదు, నీకు వేరే దేవుడు ఉన్నాడు, వేరే మతం ఉంది, okay, you can be a good person. But if you hate Jesus you are a evil person. యేసును ద్వేషిస్తే మాత్రం నువ్వు మంచోడు అయి ఉండటానికి అవకాశమే లేదు. ఎట్లా ద్వేషిస్తావు యేసును? ఎవడైనా గులాబీ పువ్వును చూసి తూ ఏంట్రా ఇంత ఇంత వికారంగా ఉంది అని ఎవడైనా ఉమ్మేస్తాడా? తాజ్మహల్ను చూడడానికి పోయి చీచీ చీచీ ఏంట్రా తెల్లగా పాలిపోయి ఇలా ఉంది తూ అని ఉమ్మేస్తాడు ఎవడైనా? ఒక అందమైన భవనాన్ని చూసి అసహించుకోవు, అందమైన పువ్వును చూసి అసహించుకోవు. వ్యక్తిత్వమును బట్టి సర్వ విశ్వానికి అందగాడైన యేసును ఎలాగ ద్వేషిస్తావురా నువ్వు బడుద్దాయి? యేసును ద్వేషించేవాడు ఎవడు మంచోడు కాదు, నేను చెప్తున్నాను, న్యాయవంతుడు కాదు. యేసు ప్రభు అంటే ఎవరు? కొంచెం కళ్ళుంటే చూడు అసలు. యేసు కన్నా చక్కని వాడు, అందగాడు, కోరదగిన వాడు లేనే లేడు.